పూరా లోకల్.
భగవద్గీత చదవడానికి మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన, అంటే మీకు ప్రేరణ కలిగించిన శ్లోకం ఏంటి?
భగవద్గీత చదవడం ఎందుకోసము, అది చదవడం వల్ల నాకు లాభం ఏమిటి, వ్యక్తిగతంగా నేను ఎందుకోసం చదువుతున్నాను అనేది మీ ప్రశ్న కదా. అయితే దాన్ని బట్టి నేను ఎప్పుడైతే భగవద్గీతను చదవడము ప్రారంభించానో, భగవద్గీత కంప్లీట్ అవ్వే కంటే ముందు లాస్ట్లో పద్దెనిమిదో అధ్యాయం అరవై ఎనిమిదో శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్ములు ఒక మాట చెప్తారు. య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిదాస్యతి భక్తిం మయీం పరాం కృత్వా మామే వైశ్యత్య సంశయః. దీని యొక్క తాత్పర్యం ఏమిటంటే, అతి రహస్యమైన ఈ గీతా బోధనను నా భక్తులకు ఎవరైతే ఉపదేశించునో వారే నాకు మిక్కిలి ఇష్టులు, వారే మోక్షానికి అర్హులు అని శ్రీకృష్ణ పరమాత్ములు చెప్పారు. ఇప్పుడు నేను కేవలం శ్రీకృష్ణ నామం జపించి మాత్రమే చనిపోతే సరిపోతుందా, లేక శ్రీకృష్ణ పరమాత్ములు ఏ ధర్మాన్ని అయితే బోధించడానికి వచ్చారో ఆ ధర్మాన్ని నేను ప్రతి వాడ వాడలా, ప్రతి గల్లీలో, ప్రతి మానవునికి బోధించాలా? అంటే ఈ శ్లోకం చెప్తున్నది ఏమిటి అంటే, ప్రతి ఒక్కరికి ఈ గీతా బోధన గురించి వివరించాలి, వాళ్లకు చెప్పాలి. అయితే నాకు లాభం ఏమిటి? నెక్స్ట్ చెప్తున్నారు, మీకు మోక్షం దక్కుతుంది, మోక్ష పదవిని మీరు సాధిస్తారు. మనందరి యొక్క లక్ష్యం అదే కదా, మోక్ష పదవిని మనము సాధించాలి అని చెప్తున్నారు. అయితే ఇది మరణానంతరం తర్వాత. మరి ఈ లోకంలో నాకేం దక్కుతుంది?
అంటే బతుకున్నప్పుడు.
బతికున్నప్పుడు ఈ సమాజంలో నాకు ఏం దక్కుతుంది భూమండలంపై, అది కూడా తెలియాలి కదా. అయితే అది పరిశీలించేటప్పుడు నాకు <clears throat> భగవద్గీతలోని తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మలు చెప్తారు, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అన్ని చింతనలు వదిలేసి నన్ను ఒక్కరిని మాత్రమే వేడుకుంటే, ఆరాధిస్తే, నన్ను ఒక్కరిని మాత్రమే ఆరాధిస్తే నేను నీకు రెండు విధాలుగా సహకరిస్తాను అని చెప్తున్నాడు దేవుడు. ఆ రెండు విధాలు ఏమిటి అంటే, సర్వ సృష్టికర్త అయిన దేవుడు.
ఏ దేవుడు అంటే మళ్ళీ నువ్వు అల్లా అంటావేమో, లేకపోతే మళ్ళీ
అందుకే నేను చెప్తున్నాను, సర్వ సృష్టికర్త అయిన దేవుడు మాత్రమే చెప్తున్నాడు. ఎందు ఏ దేవుడు అంటే ఈ సర్వాన్ని సృష్టించిన వాడు, సర్వ జనులను సృష్టించిన వాడు, సర్వ లోకాలను సర్వకాలాలను సృష్టించిన ఆ ఆయనకు పేరు అనేది నిర్దిష్టంగా ఈ పేరు మాత్రమే అనేది లేదు.
అంటే ఆయనకు పేరు లేదు.
అన్ని మంచి నామాలు కూడా ఆయనవే. అయితే దేవుడు రెండు విధాలుగా నేను సహకరిస్తాను అని అంటున్నాడు. ఏమిటి అంటే, ఒకటి యోగము, రెండోది క్షేమము. యోగము అంటే లేనిదాన్ని కల్పించడము, క్షేమము అంటే ఉన్నదాన్ని రక్షించడము. ఇప్పుడు మనము <clears throat> మన డబ్బు సేఫ్గా ఉండాలి అంటే మనం ఎక్కడ దాచిపెట్టుకుంటాము?
డబ్బు సేఫ్గా ఉండాలంటే బ్యాంకులా.
బ్యాంకులో, లాకర్లో దాచిపెట్టుకుంటాము.
మరి మన ఆరోగ్యం క్షేమంగా ఉండాలి అంటే,
మంచి ఫుడ్ తినాలి, ఎప్పుడు ఏదో వ్యాయామం చేసుకోవాలి.
అదేవిధంగా మన సంతానం కూడా మంచి ప్రవర్తనలో ఉండాలి అంటే
అది మీరు చెప్పే మాటలను బట్టి వాళ్ళు ఎదిగే విధానం బట్టి ఉంటుంది.
ఉంటారు కదా. అయితే మనకు లేని డబ్బుని ప్రసాదిస్తాడు, మనకు లేని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు, మనకు లేని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఈ సింపుల్ లాజిక్ తెలియక మనం ఏం చేస్తున్నాము, మన సమాజంలో మన భారతదేశంలో ఎక్కువ శాతం ప్రజలు ఏం చేస్తున్నారు అంటే దొంగ బాబాలను నమ్ముకుంటున్నారు. ఆ దొంగ బాబాలను నమ్ముకొని ఏం చేస్తున్నారు అంటే, అయ్యా నాకు జాబ్ దొరకట్లేదు, ఉద్యోగం దొరకట్లేదు, ఉద్యోగం కోసం ఏదైనా తాయెత్తు ఇవ్వండి అని వాళ్ళ కాళ్ళు మొక్కుతున్నాం మనము.
అంటే దొంగ బాబాలు ఓన్లీ హిందువులలోనే ఉన్నారు అనుకుంటున్నారా, హిందూ మతంలోనే ఉన్నారు అనుకుంటున్నారా?
అక్కడ పేరు తీసుకోలేదు, హిందూ మతం అని పేరు తీసుకోలేదు నేను. దొంగ బాబాలు అంటే సమాజం మొత్తంలో అందరి దగ్గర కూడా ఉన్నారు, హిందువుల్లో, ముస్లింలో, క్రైస్తవుల్లో ఉన్నారు.
అంటే అన్ని మతాలలో ఉన్నారా?
అందుకే నేను ఏ ఒక్క మతానికి సంబంధించిన పేరు తీసుకోవట్లేదు. దొంగ బాబాలు, ఆ దొంగ బాబాలు నమ్మేవాళ్ళు మానవులందరూ కూడా తీసుకెళ్ళి తాయెత్తు ఇస్తున్నారు. లేదంటే ఆ బాబా ఏం చేస్తున్నాడు, రెండు నిమ్మకాయలు ఇస్తున్నాడు, ఇది ఇంట్లో పెట్టుకోండి మీకు ఉద్యోగం దొరుకుతుంది అని. అయితే ఇక్కడ మనము మన అవివేకమైన బుర్రను వివేకం ఇచ్చి మనం ఆలోచించాలి. రెండు నిమ్మకాయలు ఇస్తేనే జాబ్ వస్తే ఆ నిమ్మ చెట్టు ఉన్నోనికి ఎన్ని జాబులు రావాలి?
ఓకే, వాస్తవమే.
వాస్తవమా కాదా? మరి ఆ నిమ్మకాయలకు అంత పవర్ ఉంటే ఆ బాబాకి ఎందుకు ఉద్యోగం దొరకలేదు?
మరి అట్లా అంటే మరి మీ దర్గాలో కూడా తాయెత్తిస్తారు కదా, మూఢనమ్మకమైనా దర్గాల తాయెత్తిచ్చేది ఎట్లా చెప్పండి?
అది కూడా మూఢనమ్మకమే, హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ చెప్పాను కదా, ఇదే లాజిక్ అక్కడ అన్ని వైపుల్లో కూడా అప్లై అవుతుంది.
అంటే ఇక్కడ రెండు నిమ్మకాయలు ఉన్నోడికి ఇంత పవర్ ఉంటే మొత్తం నిమ్మ చెట్టు ఉన్నోడికి ఇంకెంత పవర్?
సింపుల్గా మనకు అర్థం అవ్వాలంటే సార్ ఒకే మాట, ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి ఏం చేశాడు అంటే ఉద్యోగం కోసం అటు ఇటు తిరిగి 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 యాస్టకు వచ్చేసి ఒక చోట వచ్చి కూర్చున్నాడు. ఒక చోట కూర్చు కూర్చున్నాడు, సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయినాయి. ఆయనకు ఏమైంది, గడ్డం వచ్చేసింది, విపరీతంగా గడ్డం వచ్చేసింది, కూర్చున్నాడు. ఇంకా ఆయన ఆలోచించాడు, అరే అక్కడ ఇక్కడ తిరగాల్సింది ఎందుకు, ఎట్లా గడ్డం వచ్చేసింది, అలా ఉంది కదా, బాబానే అయిపో అయితే అయిపోయి కదా అని అనుకున్నాడు, కూర్చున్నాడు. ఇంకో వ్యక్తి వచ్చి కాళ్ళు మొక్కి అడుగుతున్నాడు, బాబా నాకు ఉద్యోగం దొరకట్లేదు, ఉద్యోగం కోసం ఏదైనా తాయెత్తు ఇవ్వండి అని. అయితే ఈ ఉద్యోగం దొర దొరకని దొంగ బాబా ఏం చేస్తున్నాడు అంటే వానికి ఉద్యోగం దొరకడానికి నిమ్మకాయలు ఇస్తున్నాడు.
అంతే.
ఇది ప్రతి సమాజంలో జరు
వాళ్ళ అంటే ఈయన ఈయన ఉద్యోగం కోసం ఇంకోనికి మాయమాటలు చెప్పి,
ఈయనకే ఉద్యోగం లేక ఆ ఉద్యోగం చేస్తున్నాడు, నిమ్మకాయలు ఇచ్చే ఉద్యోగం. మనం ఏం చేస్తున్నాము అంటే నాకు ఉద్యోగం ఇవ్వడానికి మీరు ఏదైనా మంత్రించి ఆ నిమ్మకాయలు ఇవ్వండి అని మనం అవుతున్నాం.
అంటే ప్రజలంతా ఎడ్డి వాళ్ళ, అటు ముస్లిం ఇస్లామిక్ మతంలో వెళ్ళే వాళ్ళు, ఇక్కడ దర్గాలకు వెళ్ళే వాళ్ళు, ఇటు వీళ్ళు దొంగ బాబాల దగ్గరికి వెళ్ళే వాళ్ళు.
వారి యొక్క వివేకానికే అది నేను వారి యొక్క వివేకానికే విడిచిపెడుతున్నాను.
మీకు ఈ విషయం తెలుసా?
అయితే ఇక్కడ కంప్లీట్ కాలేదు ఈ శ్లోకం యొక్క తాత్పర్యము.
చెప్పండి.
యోగము అంటే లేనిదాన్ని కల్పిస్తాడు. మనకు ఆరోగ్యం కావాలి, ఐశ్వర్యం కావాలి, సంతానం కావాలి, ఇవల్ల కూడా వచ్చేసాయి. మరి ఇవి వచ్చినవి సక్రమంగా ఉండాలి. ఇప్పుడు నాకు డబ్బు వచ్చింది, కానీ ఆ డబ్బు యొక్క డబ్బుని కాపాడుకోవడం కూడా అది కావాలి కదా, కాపాడుకోవాలి కదా. అయితే డబ్బు ఉంది కానీ నాకు ఏ అలవాట్లు ఉన్నాయి అంటే బార్లకు వెళ్ళాలి, షికార్లు చేయాలి, వేరే వేరే అలవాట్లు ఉన్నాయి. అలా కాకుండా మంచి అలవాట్లలో ఉంచి మీ యొక్క ఆ డబ్బును పది మందికి సహాయపడేలా దేవుడు మనకు ఆ యొక్క ఆశీర్వాదం ఇస్తాడు. అలాగే క్షేమంగా వాటన్నిటిని కూడా రక్షిస్తాను అని ఆ క్షేమము దాంట్లో ఉంది కదా, దాన్ని రక్షిస్తాడు, మన సంతానాన్ని రక్షిస్తాడు, మన ఆరోగ్యాన్ని కూడా రక్షిస్తాడు అనేది ఆ యొక్క దాని అర్థం.
శ్లోకం.
అయితే ప్రతి ఒక్కరు కూడా అలా అది దాన్నే కోరుకుంటాడు కదా, యోగం కూడా కావాలి, క్షేమం కూడా కావాలి.
ఉమ్.
అయితే ఆ రెండు నాకు ఈ లోకంలోనే కల్పిస్తున్నాడు కదా ఆ దేవుడు, అయితే నేను ఈ పనికి మాత్రమే నిమిత్తమై ఈ పని చేయాలి అని నా యొక్క ఇన్స్పిరన్ ఇన్స్పిరేషన్ భగవద్గీతలోని పద్దెనిమిదో అధ్యాయం అరవై ఎనిమిదో శ్లోకం మరియు నైన్ is twenty four.